నమస్తే, welcome to our channel. Tirumala Tirupati లడ్డూలో కల్తీ జరిగింది అంటూ కూటమి ప్రభుత్వం తనపై దుర్బుద్ధితో కొన్ని వ్యాఖ్యలు చేసిందని, అందుకుగాను నేను తిరుమల వెళ్లి స్వామివారిని దర్శించుకుంటాను ఇరవై ఎనిమిదో తారీఖు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఈ ప్రకటన అనంతరం జగన్మోహన్ రెడ్డి ఇవ్వబోయే డిక్లరేషన్ అంశంపై పెద్ద దుమారమే రేగింది. మరి ఆయన ఎప్పుడు వెళ్తారు అని వెయిట్ చేస్తున్న టైంలో సడన్గా ఆయన పర్యటనను విరమించుకుంటున్నట్టయితే ప్రకటించారు. మరి దీని తర్వాత ఆయన ప్రెస్ మీడియా పెట్టి కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, మరి ఆయన మతం గురించి కూడా ప్రశ్నలు తలెత్తుతున్న వేళ దాని గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే ఆయన చేయడం జరిగింది. ఓవరాల్గా మరి జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు వెనుక ఉన్న కారణాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Lalit Kumar గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు ఈరోజు. సో మనం చూస్తూనే ఉన్నాం కదా, రెండు మూడు రోజుల నుంచి ఆయన డిక్లరేషన్ అంశంపై పెద్ద దుమారమే రేగింది. ఇచ్చేసి వెళ్ళాలి అని చెప్పి కూడా ttd బోర్డు కూడా నిర్ణయం అయితే తీసుకుంది. డిక్లరేషన్ ఇవ్వకపోతే కొండ మీదకి రానివ్వమని కూడా చెప్పారు. మరి వైసీపీ పార్టీ తరపు నుంచి చూసుకుంటే ఆ పార్టీ నాయకులు చాలామంది బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వరు అని చెప్పి కూడా క్లియర్ కట్గా చెప్పేసిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆయన పర్యటన అయితే రద్దు చేసుకున్నారు. ఆ రద్దు తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా బయట నుంచి వస్తున్న డిక్లరేషన్ ఇవ్వలేదు అంటే ఆయన ఇంకా హిందువు కాదని ఒప్పేసుకున్నట్టే అని చెప్పి కూడా కొన్ని వ్యాఖ్యలు వస్తున్న టైంలో ఆయన ఒక మాట అయితే చెప్పడం జరిగింది. అది నేను మీకు చదివి వినిపిస్తాను, దాన్ని బట్టి మీరు మీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. తన కులం మతం గురించి రాష్ట్రంలో ఎవరికీ తెలీదా అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతా, తప్పేముంది? బయటకు వెళితే హిందూ సాంప్రదాయాలను, ఇస్లాం, సిక్కు మతాలను అనుసరిస్తా, గౌరవిస్తా. నా మతం మానవత్వం, డిక్లరేషన్లో రాసుకోండి. సెక్యులర్ దేశంలో గుడికి వెళ్లే వ్యక్తి మతం గురించి అడుగుతారా? ఇలాంటి పరిస్థితి ఉంటే దళితులు ఆలయాల్లోకి వెళ్ళగలరా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. సో ఇప్పుడు అన్ని మతాలను గౌరవించాలని చెప్పి ఆయనే చెప్తున్నారు. మరి ఎందుకు ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండా వెనక్కి తగ్గారంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బాధంతా డిక్లరేషన్ ఇస్తే నేను క్రైస్తవుడిని అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పినట్లు అవుతుంది అని, ఆ డిక్లరేషన్ ఇవ్వకుండా ఉంటే కనుక ఇట్లా క్రైస్తవుడు హిందువుడు ఏదో ఒక రూపంలో ఉండిపోవచ్చు, అది పాయింట్అవుట్ కాదు. ఇప్పుడు ఒకసారి సిగ్నేచర్ చేశారనుకోండి, ఎందుకు సిగ్నేచర్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే క్రైస్తవుడు కాబట్టి సిగ్నేచర్ చేశాడు అంటే హిందువుల మనసుల్లో ఏమొస్తుందంటే అతను క్రైస్తవుడు అనే భావనలో ఫిక్స్ అవుతారు సైకలాజికల్గా. అది జగన్మోహన్ రెడ్డి గారికి భయం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పర్యటన రద్దు వెనక, ఉదయం bhumana karunakar reddy గారు చేసిన ఛాలెంజ్ల వెనక పెద్ద కథే నడిచింది. ఈ bhumana karunakar reddy గారు సంతకం చెయ్యం, దర్శనానికి వెళ్తాం, చేసుకుంటాం, వచ్చేస్తాం అని ప్రకటించారు. ఆ చ ఆ ఛాలెంజ్ వెనుక కొన్ని కోట్లాది మంది హిందువులంతా ఏం జరుగుతుందో అని చెప్పి ఉత్కంఠతతో ఎదురు చూశారు.
అవును.
కానీ ఒకే ఒక ఫోన్ కాల్ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల పర్యటనకు బ్రేక్ వేసింది. ఆ ఫోన్ కాల్ ఎవరిది అని చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారే, ఇంకెవరికి తెలియదు. ఆ అదృశ్య ఫోన్ కాల్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు హఠాత్తుగా పర్యటన రద్దు చేసుకున్నారు? ఉదయం ఛాలెంజ్లు చేశారు bhumana karunakar reddy గారు, మాజీ ttd చైర్మన్, సాయంత్రానికి పర్యటన రద్దు చేసుకున్నారు. మీకు కాల్ చేసిన ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి నుంచి వచ్చింది, ఎందుకు హఠాత్తుగా మీరు నాది మానవత్వం అనేసి ప్రకటించాల్సి ప్రెస్ మీట్లో ప్రెస్లో చెప్పాల్సి వచ్చింది? అది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే తెలుసు. ఆయన ఎవరు, ఏ కాల్ ఫో ఏ ఫోన్ కాల్ వచ్చిందో ఆయన చెప్పకపోతే ఎవరికి తెలియదు. ఎక్కడి నుంచి ఫోన్ కాల్ ఏమొచ్చి ఉంటుంది అనేది కొంతమంది ఊహిస్తారు, కొంతమంది అది ఒక బేతాళ ప్రశ్న, ఎక్కడి నుంచి ఆ ఫోన్ కాల్ వచ్చింది. ఉదయం ఛాలెంజ్ చేసిన వాళ్ళు సాయంత్రానికంతా పర్యటన రద్దు చేసుకున్నారు. దేశమంతా కొన్ని కోట్ల మంది ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులంతా డిక్లరేషన్ మీద సంతకం చేస్తాడా చెయ్యడా, ఈ రెండిటి మీద చర్చ జరిగింది. ఎందుకు మా దేవాలయం మీదికి, మా దేవుని సన్నిధికి ఒక దైవంపైకి దాడికి వెళ్తున్నాడు, మా దైవంపైకి దాడికి వెళుతున్నట్టుగా భావించారు జగన్మోహన్ రెడ్డి గారు. కోట్లాది మంది ఆరా ఆరాధించే తిరుమలేశుడు కొండపైకి దాడికి వెళుతున్నట్టుగా భావించారు. ఏం జరుగుతుందో ఉత్కంఠతతో చూశారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి రద్దు ప్రకటన వచ్చేంత వరకు.
అవును.
అంత పట్టుదల ఎందుకు తీసుకోవాలి, ఎందుకు విరమించుకోవాలి అనే విషయం ఆయన కూడా ఒకసారి విశ్లేషించుకుంటే మంచిది.
అంటే డిక్లరేషన్ అంశం ఇంత వివాదాస్పదం అవుతుందని ఊహించలేదంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఆయన తను నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని అనే హోదా హోదాలో ఆ మూడ్లో ఉన్నాడు. నేను వెళితే నాకు ఎవరు అడ్డం చెప్పరు, నేను సంతకం పెట్టను. గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టినప్పుడు, గతంలో ప్రభుత్వంలో లేక ముందు ఉన్నప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు ఆ ప్రాంతంలో కూడా డిక్లరేషన్ పెట్టాలనే విషయం వచ్చినప్పుడు ఆ డిక్లరేషన్ కాపీ బుక్ను తీసుకొచ్చినప్పుడు పక్కకు తోసేశారు.
ఆయన ఇక్కడ ఒక మాట చెప్తున్నారు ఏంటంటే, మా నాన్న ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు మేము ఎప్పుడూ పెట్టలేదు, అలాగే నేను కూడా పాదయాత్ర చేశాను ఒకనొక టైంలో. ఆ పాదయాత్ర పూర్తయిన తర్వాత నేను స్వయంగా కాలినడకన వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చాను. నేను ఎప్పుడూ కూడా డిక్లరేషన్ ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు కొత్తగా డిక్లరేషన్ అని తెరపైకి తీసుకొచ్చారు అని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నారు.
అది చట్టంలో ఉంది కాబట్టి అడగలేదు, అప్పుడు అడగలేదు కాబట్టి ఇప్పుడు చేయను, ఇప్పుడు అడగ ఇప్పుడు అడగకూడదనే రూల్ ఏం లేదు. అది యాక్చువల్గా ttd నియమ నిబంధనల ప్రకారం ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు అడగలేదు ఏమిటో వాళ్ళని అడగాలి. అదే ప్రశ్న మీరు అప్పుడు వేసి ఉండొచ్చు కదా, ఏమిటండి డిక్లరేషన్ తీసుకోకుండా నన్ను లోపలికి ఎందుకు పంపిస్తున్నారు, నా దగ్గర డిక్లరేషన్ తీసుకోవాలి కదా అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అడిగి ఉండొచ్చు కదా, ఆ రోజు ఎందుకు అడగలేదు? అది నిబంధన ఉంది కాబట్టి, ఆ ఇష్యూ బర్నింగ్ ఇష్యూ కాబట్టి ఆయన వచ్చేసి దేవుడి దగ్గర దర్శనం చేసుకుని ప్రమాణం చేస్తానన్నాడు కాబట్టి, ఆ లడ్డూ ఇష్యూ జరిగింది కాబట్టి ఓ ఎస్ రండి డిక్లరేషన్ మీద ఒక సైన్ చేసేసి దర్శనం చేసుకోండి అని చేసి చెప్పారు. ఆ టీడీపీ లీడర్ పయ్యావుల కేశవ్ గారు కూడా చెప్పారు, welcome అన్నాడు ఆయన.
ఆయన హ్యాపీగా వచ్చి డిక్లరేషన్ మీద సంతకం చేసేసి దర్శనం చేసుకొని ఏం చెప్పదలుచుకున్నాడు చెప్పింటే ఇంకా బాగుండేది. ఎప్పుడైతే ఉదయాన్నే ఛాలెంజ్ చేశారో ఆ ఛాలెంజ్ చేసిన ఆ ఛాలెంజ్ కొన్ని గంటలు కూడా ఉండలేదు. ఒకే ఒక phone call, the great Y C P అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ తిరుమల కొండ ఎక్కకుండానే తన పర్యటన రద్దు చేసుకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఏం తప్పేమిటండి? ఎందుకంత దాచిపెట్టాలి మతాన్ని? ఇప్పుడు ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ గారు ఉన్నారు, మే ముస్లిం అంటాడు, హిందువులు ఉన్నాం, నేను హిందువునండి అంట, మీరు క్రైస్తవులు, నేను క్రైస్తవునండి అనండి, ఏం తప్పు తప్పేముంది దాంట్లో? ఎందుకంత దాచిపెట్టుకోవడం?
ఇన్ని రోజులు కూడా ఓట్ల కోసం ప్రజలను మభ్యపెడుతూ ఉన్నారు. ఇటు స్వరూపానంద స్వామి తీసుకొచ్చి నేను గంగలో ముంచి ఆయన హిందూ చేశానని చెప్పారు, ఇటు నేను బైబిల్ చదువుతాను క్రిస్టియన్ అని చెప్పారు. సో రెండు మతాల వాళ్ళు కూడా మభ్యపెట్టి ఇప్పటి వరకు లబ్ధి పొందారు రాజకీయంలో. సో ఇప్పుడేంటి ఆయన ఆ మతం అనేది ఇప్పుడు ఆయన దగ్గరకు వచ్చి ఆయన టచ్ అయిపోతున్న టైంలో ఇప్పుడు వెళ్తే డిక్లరేషన్ ఇస్తే ఇటు వీళ్ళకి యాంటీ అయిపోతాను, ఇటు వీళ్ళకి యాంటీ అయిపోతానని చెప్పి ఆయన డ్రాప్ అయ్యారా అని కూడా సందేహం వస్తుంది చాలామందికి.
ఇక్కడ ఏంటంటే హిందువులు ఏది కూడా ఏదో పోనీలే అని చాలా లైట్గా తీసుకుంటారు ఏదైనా విషయాన్ని. ఈరోజు కూడా హిందువులంతా ఈ లడ్డు విషయం జరిగినప్పుడు వేరే క్యాస్ట్ అయితే కనుక, వేరే మతం అయి ఉంటే కనుక దేశవ్యాప్తంగానో ప్రపంచవ్యాప్తంగానో బర్న్ అయ్యేది ఇష్యూ. ఇక్కడ హిందువులు కాబట్టి దీనికి ఎక్కువగా రియాక్ట్గా ఏదో తప్పు జరిగింది తప్పు లైట్గా తీసుకుంటారు. ఇక్కడ ఏమంటే క్రిస్టియానిటీలో ఎలా ఉంటుందంటే దాంట్లో కరుడుగట్టిన క్రైస్తవులు ఉంటారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి నా అంచనా ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే డిక్లరేషన్ మీద సంతకం చేస్తాడో, సంతకం చేసి దర్శనానికి వెళ్తారో, ఈ క్రైస్తవులంతా నాకు వేరు పడిపోతారు, ఈ క్రైస్తవులు దూరం అవుతారు, హిందువులైతే పట్టించుకోరు, క్రైస్తవులు దూరం అవుతారనే ఉద్దేశంతో నా దాంట్లో ఒక అది జగన్మోహన్ రెడ్డి గారికి అది ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్. క్రైస్తవుల్లో కూడా కొద్దిమంది కరుడు కట్టిన క్రైస్తవ మతాన్ని స్వీకరించిన వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ధర్మం, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళది. ఆ ఓట్ బ్యాంకు నాకు సపోర్ట్ చేయదు. హిందువులైతే కనుక చాలా లైట్ తీసేసుకుంటారు. ఇప్పుడు నేను అక్కడ సిగ్నేచర్ చేసి I'm Christian అని రాసి దర్శనానికి వెళ్ళొస్తూనే వీళ్ళు దూరం అవుతారనే ఉద్దేశంతో ఆ దాని మీద సిగ్నేచర్ పెట్టడానికి వెనకడుగు వేశాడని మనం చెప్పచ్చు.
సో ఇప్పుడు మరి ఆయన డిక్లరేషన్ మీద సైన్ పెట్టకుండా ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి నా మతం గురించి ఇప్పుడు రైస్ చేస్తుండ్రు, నా మతం మానవత్వం అని చెప్పేసి ఒక చిన్న డైలాగ్ చెప్పేస్తే అయిపోద్ది అంటారు.
ఇవన్నీ కాదండి, డైరెక్ట్ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర క్వశ్చన్ టు ఆన్సర్ ఉండదు. ఇప్పుడు వరకు స్వతహాగా ఒక ప్రెస్ మీట్ పెట్టమనండి, ఓడిన తర్వాత డైరెక్ట్ ఒక ప్రెస్ మీట్ పెట్టమనండి, విలేకరుల ప్రశ్నలకు సమాధానం చెప్పమనండి, పెట్టలేదు. విలేకరుల సమావేశం అంటే వాళ్ళకి కావాల్సిన ముగ్గురు నలుగురు విలేకరులు పిలిపించుకుంటారు, ఆయన అదే చెప్తాడు, వాళ్ళు అడిగి వాళ్ళ ప్రశ్నలు ఉండవు, ఈయన ఏం చెప్పదలుచుకుంటాడో ఆయన చెప్పేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇప్పటికైనా ఒక ప్రెస్ మీట్ పెట్టమనండి. ప్రెస్ మీట్ అంటే ఏంటి? ప్రజల ముందుకు రావటమే. విలేకరులను పిలిపించండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పిలిపిస్తారు, లోకేష్ గారు పిలిపిస్తారు, Pawan Kalyan గారు పిలిపిస్తారు, కేఏ పాల్ పిలిపిస్తారు, షర్మిల గారు పిలిపిస్తారు, ప్రెస్ మీట్లు పెడతారు, మీడియాతో మాట్లాడతారు, వాళ్ళు ప్రశ్నలు వేస్తే వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్తారు. ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయో చెప్పండి, నా దృష్టికి తీసుకురండి అని చెప్తారు. అందరూ చెప్తారు. కానీ <clears throat> press meet పెట్టని ఏకైక పొలిటీషియన్ జగన్మోహన్ రెడ్డి గారు. గెలిచిన తర్వాత ప్రెస్ మీట్ ఓపెన్గా పబ్లిక్ ప్రెస్ మీట్ పెట్టింది లేదు, ఓడిపోయిన తర్వాత కూడా పెట్టింది లేదు. మీరు పెడితే కదా సమస్యలు ఏముండేటి మీకు తెలిసేది. నాలుగు ప్రశ్నలు వేస్తేనే కదా దానికి సమాధానం దొరికేది. ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఉండదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. కాబట్టి ప్రశ్న అడుగుతూనే దాన్ని సందులు గొంతులు సందులు గొంతులు తిప్పేసి డిఫరెంట్ అర్థాన్ని ఒకటి డైలాగ్ స్క్రిప్టెడ్ అది. ఆ స్క్రిప్టెడ్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ స్క్రిప్ట్లో ఏవైతే ఉందో చెప్తాడు అంతే. మీ నీ మతం ఏది అన్నాం అనుకో, మానవత్వం అంటాడు. నీ కులం ఏది అన్నాం అనుకో, దానికి ఏదో ఒక పంచ్ లాంటిది ఏదో ఒకటి చెప్పేస్తాడు.
అంటే ఇప్పుడు మీరన్నట్టు ఈ డిక్లరేషన్ అంశం ఏదైతే ఉందో ఇది వివాదాస్పదంగా మారి ఉత్కంఠ రేగుతున్న టైంలో ఆయన దాన్ని విరమించుకున్నారు. సో దానికి ఆయన రీజన్స్ ఏవేవో చెప్తున్నారు. నాకు నోటీసులు ఇచ్చారు, వెళ్తే అరెస్ట్ చేస్తామన్నారు, పక్క రాష్ట్రాల నుంచి బీజేపీ వాళ్ళు మనుషుల్ని తెప్పించారు, నన్ను నన్ను నా మీద భౌతిక దాడి జరిగే అవకాశం ఉంది, అందుకే విరమించుకున్నాను, ఇట్లా చాలా రకాల మాటలైతే ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడు ఈ సెక్షన్ థర్టీ ఎప్పుడు అమలు చేయలేదు, ఇప్పుడు కొత్తగా అంటే నేను ఒక మాజీ సీఎంగా స్వామివారిని దర్శించుకునే హక్కు నాకు లేదా, ఇట్లా సమ ఆయనకి తోచినవేవో మాట్లాడడం జరిగింది.
అండి సెక్షన్ థర్టీ గురించి చెప్తున్నారు. అమరావతి రైతులు దీక్షలు చేసేటప్పుడు కానీ, పాదయాత్రలు తిరుమలకు పాదయాత్రగా వచ్చేటప్పుడు కానీ మీరేం సెక్షన్లు పెట్టారండి? మీరు ఏం యాక్ట్లు పెట్టారు? పోలీస్ యాక్ట్లు మీరు ఏమేం చేశారో ఒకసారి లిస్ట్ తీసుకుని ఒకసారి గుర్తు చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, కూటమి వాళ్ళు తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోకండి అని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి తెలుసా. మీరు స్పందించద్దండి, తను వెళతాడు, అది ttd చూసుకుంటుంది, నియమ నిబంధనలు ఏమిటి దాని ప్రకారం వాళ్ళు చూసుకుంటారు, అది మన పని కాదు. ప్రభుత్వ పరిధిలో ఆ ttd వాళ్ళు ఉన్నారు, ఈవో ఉన్నాడు, వీళ్ళంతా ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. నియమ నిబంధనలు ఉన్నాయి, దాని ప్రాసెస్ ఎలా చేయాలో వాళ్ళు చూసుకుంటారు. మీరు అడ్డుకోవద్దని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి సీఎం గారి.
ఇంకా వాళ్ళు అడ్డుకోవడానికి, కుట్ర చేయడానికి, దాడులు చేయడానికి ఆస్కారం ఎక్కడుంది? Pawan Kalyan గారు కూడా వాళ్ళ క్యాడర్ కూడా చెప్పేశాడు.
సో మీరు అన్నట్టు Pawan Kalyan గారు ఈ జరిగిన అపచారానికి దీక్ష చేస్తుంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి దీక్ష చేస్తున్నారు అన్నారు. ఆ తర్వాత మరి ఇప్పుడు బాబు గారు తప్పు చేశారు కాబట్టి నేను కూడా తిరుమల పర్యటనకి వెళ్తున్నా అని చెప్పారు. సో మొత్తానికి వెళ్తానన్న పర్యటన రద్దు చేసుకున్నారు. సో డిక్లరేషన్ అయితే ఇవ్వకుండా తప్పించుకున్నారు. సో ఇప్పుడు మరి ఏపీ ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలంటారు? ఫైనల్గా మీరు చెప్పండి, ఆయన క్రిస్టియన్ అనుకోవాలా హిందూ అనుకోవాలా? ఏపీ ప్రజలు ఎలా తీసుకోవాలంటారు దీన్ని?
ఇక్కడ అతను డిక్లరేషను ఇవ్వాల్సి వస్తుందా, అది తన ఈగో ఈగో సాటిస్ఫాక్షన్కో, లేకపోతే నేను అన్నట్లు ఏ ఒక వర్గం వేరవుతుందనో, లేదా ఇతర ఇతర కారణాలు నేను చెప్పాను. అది ఇవి అయ్యి ఉండవు నాకు తెలిసి. నేను చెప్పినది ఏదైతే ఉందో ఫోన్ కాలే, ఆ ఫోన్ కాల్తోనే అతను ఆగిపోయాడు. ఇంకా మీరు దాన్ని ఎవరు చేసి ఉంటారనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అతను ఈ Pawan Kalyan గారు దీక్ష, Pawan Kalyan గారు ఒక్కరే కాదండి చేయాల్సిన అవసరం, మనమందరం కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆ పాపములో భాగం మాకు ఉంది. ఎందుకంటే గత సంవత్సరం గత ఎన్నికల్లో ఎంతోమంది హిందువులు ఓట్లేసి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేశారు. ఆయన హయాంలో జరిగింది కాబట్టి అప్పుడు ఓట్లేసిన వాళ్ళందరూ కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే.
రైట్, మీరు ఓటర్ల గురించి తీశారు కాబట్టి ఒక మాట, రేపు రేపు ఆయన ఏ మొహం పెట్టుకుని బయటకు వస్తారు? రేపు ప్రజలకి ఏం సమాధానం చెప్తారు? అసలు ఎవరిని మభ్య పెడతారు? రేపు అసలు ఆయన పరిస్థితి ఏంటంటారు? ఏం చెప్తారు బయటకు వస్తే?
రేపు ఎవరైనా కూడా ఇది హిందువులకు సంబంధించి మనోభావాలు, అది మర్చిపోలేని సంఘటన. ఏ హిందువు ఈ జనరేషన్లో ఉన్నవాడు, ఈ జనరేషన్లో లడ్డు ఎవడైతే తిన్నాడో వాడందరికి కూడా ఈ అంశం గుర్తుండిపోతుంది. అంటే ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా ఈ విషయాన్ని రీకలెక్ట్ చేసుకుంటూనే ఉంటారు. తిరుమల అంటేనే ఈ లడ్డు ఇష్యూ వస్తుంటుంది, తిరుమల అంటూనే ఈ లడ్డు ఇష్యూ. ఇది తరతరాలు ఇంకొద్ది రోజులు పోతే కనుక అప్పట్లో ఇంకో వంద సంవత్సరాలు పోయిన తర్వాత కూడా వంద సంవత్సరాల క్రితం ఒకసారి కల్తీ జరిగిందంట అని చెప్పుకుంటుంటారు. అంత మనసుల్లో ఫిక్స్ అయిపోయింది ఇది. కాబట్టి ఎవరైనా దీక్ష చేయొచ్చు. అంటే మనకు తెలిసి కల్తీ జరిగింది అనే ఒక మనిషిగా, ఒక భక్తుడిగా తప్పు చేశామనే భావన ప్రతి ఒక్కరికి ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళందరికీ రే తప్పు చేసే పాపము, దేవుడికి ఇట్లా కల్తీ చేసిన లడ్డు నైవేద్యంగా పెట్టి అది మనము తిని ఆయనకు పెట్టి అనే ఫీలింగ్ ఉన్నప్పుడు ఏమైందంటే స్వామి క్షమించండి స్వామి అని. నార్త్ ఇండియా వాళ్ళు సారీ బాలాజీ అని ట్యాగ్ లైన్స్ పెట్టారు. మమ్మల్ని క్షమించు అని జ Pawan Kalyan గారు కూడా మమ్మల్ని క్షమించు గోవిందా అన్నాడు, మమ్మల్ని మన్నించు గోవిందా అంటే మా కమ్యూనిటీ వాళ్ళు చేశారు అంటే మా మనుషులు చేసిన తప్పిది. నేను మనుషుల్లో ఒకడిని, ఆంధ్రప్రదేశ్ మనుషుల్లో ఒకడిని, తెలుగు వాళ్ళలో నేను ఒకడిని, మా మనుషులు చేశారు ఈ తప్పు, నీ ప్రసాదాన్ని నీ ప్రసాదం కల్తీ అయ్యింది, మా మనుషులు చేసిన తప్పుకు మమ్మల్ని క్షమించు గోవిందా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అడుక్కు అడగాల్సిన అవసరం ఉంది, అడుక్కోవాల్సిన వేడుకోవాల్సిన అవసరం ఉంది. Pawan Kalyan గారు అదే చేశారు, మమ్మల్ని మన్నించని చెప్పి దీక్ష చేస్తున్నాడు ఆయన, ఒక మనిషిగా, ఒక హిందువుగా. అంతే, దీంట్లో ప్రత్యేకంగా మీరు చేయొచ్చు, నేనే చేయొచ్చు.
Right sir, thank you so much.
Thank you.